హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. కొత్త పెన్షన్లపై గుడ్ news చెప్పింది ఏపీ ప్రభుత్వం. అయితే ఇకపై వారందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. అసలు దీనికి అర్హులు ఎవరు, అర్హతలు ఏంటి, అప్లై చేయాలంటే ఎక్కడ అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఎవరెవరికి కొత్త పెన్షన్లు మంజూరు చేయబోతున్నారు వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ఏపీ ప్రభుత్వం పెన్షన్ల విషయంలో జాగ్రత్తగా ఉంటుంది.
చాలా
దానికి సంబంధించిన విధి విధానాలు, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటుంది.
అయితే
ఈ మధ్య వితంతు పెన్షన్లు ఇచ్చినట్లే ఇప్పుడు కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ని ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అయితే కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే వారి కోసం ఇది చాలా గొప్ప అవకాశం అనుకోవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని పథకాల్లో కల్లా pensionscheme అనేది చాలా కీలక పాత్రని పోషిస్తుంది. ఈ పథకం కోసం లబ్ధిదారులు ప్రతి నెల 60 లక్షల మందికి పైగా ఎదురు చూస్తూ ఉంటారు. వారందరికీ ప్రతి నెల 1వ తేదీ మనీ అనేది పంచడం జరుగుతుంది. వచ్చే నెల జనవరి 1వ తేదీ సెలవు దినము కావున అనగా అల్లా ఈ నెల డిసెంబర్ 31వ తేదీనే మనీ పెన్షన్లు పంచేలా ప్లాన్ రెడీ చేసింది. అయితే దానికి సంబంధించిన పూర్తి వీడియోని మనం ఛానల్లో పోస్ట్ చేసి ఉన్నాము. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. అయితే అది అలా పక్కన పెడితే కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఓకే చెప్పేశారు. దాంతో ఇప్పుడు కలెక్టర్లు ఆ పనిలో చాలా బిజీ అయిపోయారు. అయితే కొత్త పెన్షన్ల అంశం ఇటీవల కలెక్టర్ల సమావేశంలో చర్చకు వచ్చింది. ఇప్పటి వరకు పెన్షన్లు మంజూరులో కలెక్టర్లకు విచక్షణాధికారం లేదని, దీనివల్ల తాము బాధితులకు న్యాయం చేయలేకపోతున్నామని కలెక్టర్లు సీఎం చంద్రబాబుకి చెప్పారు. అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించారు. ఓ పనిలాకు 200 కొత్త పెన్షన్లు ఇవ్వండి, ఎవరికి ఇవ్వాలో ఆ నిర్ణయం కూడా మీరే తీసుకోండి అని చెప్పారు. దాంతో కలెక్టర్లందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇప్పుడు కనీసం తాము జిల్లాకు 200 మందికైనా న్యాయం చేయగలం అని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇందులోనే ఒక ట్విస్ట్ ఉంది. ఈ కొత్త పెన్షన్లు అనేది అందరికీ ఈ మధ్య కాలంలో వితంతువులకు కొత్త పెన్షన్లు ఇచ్చినట్లే ఈసారి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారికి, క్యాన్సర్ బాధితులకు, దివ్యాంగులకు మాత్రమే కొత్తగా పెన్షన్లు అనేది ఇస్తారు.
ఇవ్వరు.
వారు అప్లై చేసుకోవచ్చు. ఇందుకోసం ప్రత్యేక దరఖాస్తు ప్రక్రియ ఏదీ లేదు. అంటే ఈ పెన్షన్లు అనేది దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారికి, అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి, దివ్యాంగులకి మాత్రమే కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేస్తున్నారు. వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. దానికోసం ప్రత్యేక దరఖాస్తు ప్రక్రియ అంటే ఏమీ ఉండదు. బాధితులు జిల్లా కలెక్టర్ని కలవాలి. తాము ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నారనేది వారికి వివరించాలి. pension ఎలా వారికి అత్యంత అవసరమో కూడా వారికి చెప్పాలి. దాంతో కలెక్టర్ గారు దరఖాస్తు పెట్టుకోండి అని చెప్తే ఆ ప్రక్రియ వారు వివరిస్తారు. ఆ తర్వాత కలెక్టర్ కార్యాలయంలోనే దరఖాస్తు పెట్టుకునే ప్రక్రియ పూర్తి చేయిస్తారు.
ఆ దరఖాస్తు ప్రక్రియ పూర్తి అయ్యాక ఆ దరఖాస్తును జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టర్ కలిసి పరిశీలిస్తారు. pension ఇవ్వాలా వద్దా అనే దానిపైన నిర్ణయం తీసుకుంటారు. జిల్లాకు 200 మందికి మాత్రమే ఇవ్వనున్నారు.
జిల్లా.
అంత తేలికగా నిర్ణయం తీసుకోరు. నిజంగా pension అత్యంత అవసరం అయిన వారికి మాత్రమే ఇస్తారు. కాబట్టి దరఖాస్తు చేసుకునేవారు తమకు pension ఎంత అవసరమో అధికారులకు అర్థమయ్యేలాగా వివరించండి. అంతే అండి ఈ వీడియో. Thanks for watching. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.